Hi everyone, welcome back to Kiran Studies. So చాలామంది స్టూడెంట్స్ కూడా, సార్ నేను చదివింది గుర్తుంచుకోలేకపోతున్నాను, సో అసలు ఎలా గుర్తుపెట్టుకోవాలి, అసలు ప్రిపరేషన్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, మనం ఎలా చదివితే ఫస్ట్ అటెంప్ట్లో మనం జాబ్ సాధించగలుగుతాం, సో గవర్నమెంట్ జాబ్స్కి మనం ఎంతవరకు సాక్రిఫైస్ చేయాలి, సో ఇలా రకరకాల క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. సో మీ అందరి డౌట్స్ కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. ఎందుకంటే నేను మూడు గవర్నమెంట్ జాబ్ సాధించిన అనుభవంతో చెప్తున్నాను. రైల్వే అయితేంది, పోలీస్ అయితేంది, గ్రూప్స్ అయితేంది, ఈ మూడు జాబ్స్ సాధించిన అనుభవం. సో మన యొక్క ప్రోగ్రెస్ అనేది ఎలా ఉండాలి, అసలు ఏమేమి ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ నాకు చాలామంది అడుగుతుంది ఏంటంటే, సార్ నేను చదువుతున్నాను కానీ ఎక్కువ రోజులు గుర్తుంచుకోలేకపోతున్నాను, దీనికి ఏమైనా ప్రాబ్లం అంటే దీనికి ఏమైనా సొల్యూషన్ ఉంటుందా అంటే ఒకసారి ఆలోచించండి. మనం ఎక్స్క్లూజివ్గా చదువు విషయానికి వచ్చేసరికల్లా మనం ఒక చదివింది ఏదైనా సరే, ఒక ఈరోజు చదివితే ఏదన్నా మళ్ళీ మనం దాన్ని ఒక వన్ మంత్కో టూ మంత్స్కో ఎగ్జామ్ ముందు రివిజన్ చేస్తాం. కానీ చదివింది ఎప్పుడు గుర్తుండాలంటే మీరు చేయాల్సిందల్లా ఈరోజు చదివిన దాన్ని మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ అదే చదివిన దాన్ని డైలీ రివిజన్ చేసుకోవాల్సి వస్తుంది. నైట్ పడుకునేటప్పుడైనా మార్నింగ్ అయినా సరే revision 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 important. Government exams ఏ ఎగ్జామ్ అయినా రాయండి, మీరు రైల్వే రాస్తారా, ఎస్ఎస్సి రాస్తారా, బ్యాంకు రాస్తారా, సివిల్స్ రాస్తారా, గ్రూప్స్ రాస్తారా, స్టేట్ ఎగ్జామ్స్ రాస్తారా, మీరు ఏ జాబ్ కనుక మీరు క్రాక్ చేయాలన్నా గవర్నమెంట్ జాబ్లో మీకు కావాల్సింది revision is the most important. మనం ఎంత చదివింది ఎవ్వరికి అనవసరం, నీ మైండ్లో ఎంత ఉన్నది అదే కావాలి. మనం చదివింది మర్చిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి, డైలీ ఒక ఐదు నిమిషాలను రివిజన్ చేయాలి. లేదు సార్ నాకు అంత టైం ఉండట్లేదు, చాలా సబ్జెక్టులు ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఈరోజు చదివిన దాన్ని అట్లీస్ట్ ఒక శని ఆదివారాలు టూ డేస్ వదిలిపెట్టైనా సరే మన వీక్లో ఐదు రోజులు చదివి ఆ రెండు రోజులు రివిజన్కి ఇవ్వాలి. సో ఇలా గనక చేయండి, ఖచ్చితంగా ఒక వన్ మంత్ ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ అవుతుంది. అంటే మనం చదివిందే డైలీ చదివి మళ్ళీ మార్నింగ్ ఒక ఐదు నిమిషాలన్నా లేదా నైట్ పడుకునే ముందు ఒక ఐదు నిమిషాలన్నా రివిజన్ చేసుకోవాలి. లేదు నాకు టైం కుదరట్లేదు ఎక్కువ సబ్జెక్ట్ ఉన్నాయి అనుకుంటే సాటర్డే సండే ఆ టూ డేస్ కనుక ఖచ్చితంగా రివిజన్కి టైం ఇస్తే మీరు చదివింది ఖచ్చితంగా మర్చిపోరు. అండ్ సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్, చాలామందికి వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. ఇప్పుడు నేను బిగినర్ని, నేను ఈరోజు ఇప్పుడు స్టార్ట్ చేస్తే నాకు నిజంగా జాబ్ వస్తుందా అని చెప్పి చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ అన్నీ అవసరం లేదండి. సో ప్రతి ఒక్కరు కూడా మనలాగా మీలాగా ముందుకెళ్ళే వాళ్ళే. బట్ వాళ్ళకి జాబ్ వచ్చే వాళ్ళకంటే సక్సెస్ అయ్యే వాళ్ళకి కాని వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే కమిట్మెంట్ అనమాట. సో ఒక చిన్న ఎగ్జాంపుల్, మన లైఫ్లో మనం ఏదైనా ఒకటి కావాలనుకున్నప్పుడు షార్ట్ టర్మ్ గోల్స్ అంటే అతి తక్కువ టైంలో అయిపోయేది, వాటి గురించి మనం ఎంత ఎఫర్ట్ పెడతామంటే లైఫ్లో ఇంకా దానికి మించిన ఎఫర్ట్ దేని మీద పెట్టాం. కానీ అవి ఏంది టెంపరీ, కొంతకాలం తాత్కాలికం మాత్రమే ఉంటుంది. కానీ అదే గవర్నమెంట్ జాబు అనేది life secure, long term goal, అంటే అది మనకు కనిపించదు, దాని ఇంపాక్ట్ కూడా వెంటనే రాదు. అదే చిన్న చిన్న పనులు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక మొబైల్ కొనుక్కోవాలి, ఒక పది రోజులు పని చేయాలి, లేదా అమ్మనో నాన్ననో ఎవరినో ఒకరిని ఫ్రెండ్స్నో అప్పు తీసుకోవడం ఏదో ఒకటి చేయాలి, ఇన్స్టాంట్ దానికి వచ్చే కిక్ కూడా మస్తు ఉంటుంది. అందుకే మన మైండ్ కూడా ఎలా ఎలా అడిక్ట్ అయిపోయిందంటే షార్ట్ అతి తక్కువ టైంలో మనకి రిజల్ట్స్ రావాలి. ఎందుకు? ఆ రిజల్ట్ వచ్చే ఆనందాన్ని మనం ఆస్వాదిస్తాం. కానీ ఈ గవర్నమెంట్ జాబ్ అనేది ఏంటి, లాంగ్ ప్రాసెస్, ప్రిపరేషన్ అవ్వాలి, ఎగ్జామ్స్ రాయాలి, నెంబర్ ఆఫ్ టైమ్స్ చాలామంది రాస్తారు. అంటే ఇది వెంటనే రిజల్ట్స్ రాదు కాబట్టి దీని మీద మనకంత ఫోకస్ పడదు, మనం ఫోకస్ కూడా పెట్టాం. కానీ ఒక్కసారి మీ లైఫ్లో ఒకే ఒక్కసారి ఆలోచించండి, అసలు మనం కాంపిటేటివ్ ఫీల్డ్కి ఎందుకు వచ్చినాం, ఏం సాధించడానికి వచ్చాం, మన ఇంటి దగ్గర పరిస్థితులు ఏంటి, మన అమ్మ నాన్న ఎలా పెరిగారు, మనల్ని ఎలా పెంచారు. మోస్ట్ ఆఫ్ the నాకు తెలిసినంత వరకు ఒక నైంటీ పర్సెంట్ కూడా ninety percent of the students నాకు తెలిసినంత వరకు విలేజ్ బ్యాక్గ్రౌండ్, ఫార్మ్ అంటే ఏదో ఒక చిన్న చితక వ్యాపారమో వ్యవసాయమో లేదంటే డైలీ లేబర్ వేజెస్ చేసిన పిల్లలే కాంపిటీషన్ ఫీల్డ్లో ఉన్నారు. మోస్ట్ నైంటీ పర్సెంట్ అంటే వీళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా సరిగా ఉండవు. మనందరం కూడా ఆ స్టేజ్ నుంచే వచ్చాం. జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే అంత ఫెసిలిటీ ఉండి ఓకే పర్లేదు వాళ్ళు కోచింగ్కి వెళ్ళడానికి కానీ బెస్ట్ స్కూల్స్ కానీ వెళ్ళడానికి వీళ్ళకి ఫెసిలిటీస్ ఉన్నాయి. మరి నైంటీ పర్సెంట్ ఎక్కడ, ఈ టెన్ పర్సెంట్ ఎక్కడ? మళ్ళీ టెన్ పర్సెంట్లో కూడా ఒక జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ వరకు మాత్రమే చదువు మీద ఇంట్రెస్ట్ ఉండి గవర్నమెంట్ జాబ్కి వచ్చే వాళ్ళు ఉంటారు. ఇక రిమైనింగ్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ ఉండి అబ్రోడ్ వెళ్ళిపోవడము, లేకపోతే సాఫ్ట్వేర్ జాబ్లోకి వెళ్ళిపోవడం, ఏదో రకంగా బిజినెస్ చేసుకుంటారు. మరి కాంపిటీషన్ ఎవరికి ఉంది? ఈ నైంటీ పర్సెంట్ వాళ్ళకే ఉంది. మనకి మన స్టార్టింగ్ నుంచి కూడా ఒక మైనస్ పాయింట్ ఏంటంటే మనం ఒక గోల్ అనేది పర్ఫెక్ట్ గోల్ కూడా కాదు కానీ ఒక క్లారిటీ అనేది మన లైఫ్లో ఉండి సాగదు. మనం చదువుకునే రోజులలో ఏంటంటే ఫస్ట్ ఇంటర్మీడియట్ అయిపో టెన్త్ అయిపోవాలి, తర్వాత ఇంటర్ అయిపోవాలి, తర్వాత డిగ్రీ లేదా బీటెక్ అయిపోవాలి, అప్పుడు అయిన తర్వాత ఆలోచిద్దాంలే అనుకునేటోళ్ళం. కానీ మీరు నార్త్ సైడ్ కనుక ఒకసారి తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరన్నా అడగండి, వాళ్ళు టెన్త్ అయిపోగానే జాబ్స్కి అప్లై చేస్తుంటారు, ప్రిపరేషన్ స్టార్ట్ అవుతారు. ఇంటర్ అయిపోగానే అప్లై చేస్తుంటారు, ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. వాడు డిగ్రీ ఏం చేస్తారు తెలుసా, ఓపెన్ వేసేస్తాడు. ఎందుకు ఓపెన్ అయినా నువ్వు రెగ్యులర్గా పోయినా అదే కదా, there is no value. వాడు వాడు ఏం చేస్తాడంటే ఈ మూడు సంవత్సరాలు ఎస్ఎస్సికో బ్యాంకుకో రైల్వేకోనో యూపీఎస్సీఓ ఏదో ఒక రకంగా ప్రిపేర్ అవుతారు. అంటే మనకున్న జనరేషను, మనకున్న మేజర్గా మన తెలుగు రాష్ట్రాలు, అది ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా కాంపిటీషన్ అంటే కాంపిటేటివ్ ఫీల్డ్, ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అంటే పిచ్చి అనమాట. ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. మరి అంత పిచ్చి ఉన్నప్పుడు కాంపిటీషన్ కూడా అలానే ఉంటుంది. మరి అలా ఉన్నప్పుడు మనం ఎక్కడున్నాం? ఇక మనకేంది, తీరిగ్గా ఏదో ఒక గంట చదువుతాం, లేదా రెండు గంటలు చదువుతాం, లేదా డబ్బున్నోడు కోచింగ్ సెంటర్కి. అరే కోచింగ్ సెంటర్కి వెళ్ళడం సమస్య కాదు, వెళ్ళినా మనం ఎంత నేర్చుకుంటున్నాం, మన మైండ్లో ఎంత గుర్తుంది, ఇది ఎవ్వరూ ఆలోచించరు. చెప్తున్నా, షార్ట్ టర్మ్ గోల్స్ గురించి ఎక్కువ ఆలోచించి టైం వేస్ట్ చేసుకుంటే లాంగ్ టర్మ్ గోల్స్ మనకు మిస్ అయిపోతాయి లైఫ్లో. ఒక్కసారి ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టి చూడండి, ఆ ఆనందం కానీ మనకు వచ్చే రెస్పెక్ట్ కానీ ఆ ఫీల్ అనేది అది అనుభవించిన వానికే తెలుస్తుంది. కొన్ని వేల కోట్లు వచ్చినా సరే సడన్గా లాటరీ తగిలినా మేబీ ఆ ఒక్క రోజు వరకు మనం హ్యాపీగా ఉండొచ్చు, అమ్మాయి ఒక లక్ష రూపాయలు నాకు లాటరీ జరిగింది, ఒక కోటి రూపాయలు లాటరీ జరిగింది. కానీ నువ్వు కష్టపడి చదివి ఒక ఎగ్జామ్ రాసి నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నీ రిజల్ట్లా ఆ డిస్ప్లే అవుతుంది చూసిన నెంబరు సో అండ్ సో అని చెప్పి నువ్వు క్వాలిఫై అయినావని అప్పుడు వచ్చే ఆనందం కానీ నీ రెస్ట్ ఆఫ్ లైఫ్ వరకు కూడా ఆ రెస్పెక్ట్ ఆ ఆనందం అలానే ఉంటుంది.
అది ఎప్పటికీ పోదు. మన తల్లిదండ్రులకు మనం ఇచ్చేది అదేనండి. మన తెలుగు రాష్ట్రాల్లో నేను కూడా నిరుపేద కుటుంబం నుంచే వచ్చాను. ఎన్నో కష్టాలు పడి ప్రతిదీ నేర్చుకొని ఓన్గా నేర్చుకొని ఈరోజు మూడు గవర్నమెంట్ జాబులు సాధించడం జరిగింది. జాబు సాధించడం అంత ఈజీ కాదు, కానీ అలా అని చెప్పి కష్టము కాదు. అది ఎందుకు ఆలోచించడం అర్థం కాదు. మనకి ఎంతసేపటికి అయిపోవాలి, వారం రోజులు అయిపోవాలి, ఇక పీడిఎఫ్ ప్రింట్అవుట్లు తీసుకొని అరే బాబు ఒకసారి ఆలోచించు, నీకు జాబు కావాలనా లేదా ఏదో ఇంపార్టెంట్ మెటీరియల్స్ కావాలా, అది ఎవ్వరూ ఆలోచించరు. బయట ఏది దొరుకుతుంది, short term short term short term ఆ పదాన్ని వదిలేయండి. కొంచెం లాంగ్ గ్యాప్, ఒక సిక్స్ మంత్స్ బాగా కష్టపడండి. ప్రతి దాని మీద మీకు అర్థమెటిక్ రాదా, ఏం రావాలి, ఎవరు బాగా షార్ట్ కట్ చెప్తారు, ఎక్కడ ఏ బుక్స్ అవైలబుల్ ఉంటాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ మనం ప్రాక్టీస్ చేస్తున్నాం, రోజుకు పది క్వశ్చన్లు చేస్తున్నాం, ఒక టాపిక్ పర్సంటేజ్ తీసుకుంటే ఒక మోడల్ మీద నేను ఎన్ని క్వశ్చన్లు చేయగలుగుతున్నా, ఎంత టైం తీసుకుంటున్నా, స్పీడ్గా ఇంప్రూవ్ కావాలంటే టేబుల్స్ ఎలా నేర్చుకోవాలి, వీటి గురించి ఆలోచన ఉండాలి. మనం వాటి మీద పెట్టాం. మనం దేని మీద పెడతాం? మనం రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటే సిన్సియర్గా అట్లీస్ట్ ఒక ఎనిమిది గంటలైనా సరే ప్రిపరేషన్ ఉండే వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండరండి. జాబు ఆ టెన్ పర్సెంట్ కూడా మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్ దగ్గర డివేట్ అవ్వడము, ప్రాబ్లమ్స్ ఉండి వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళకి వస్తారు ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం సిన్సియర్ స్టూడెంట్స్ ఉంటారు, వీళ్ళకే జాబ్ వస్తుంది. ఇక రిమైనింగ్ నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ బాపత్ ఏం తెలుసా, వీళ్ళు నోటిఫికేషన్ పడ్డప్పుడు చూద్దాంలే, ఇంపార్టెంట్ క్వశ్చన్ ఎవడో ఒకటి చెప్పడా, నాకు క్లాసెస్ వద్దురా బాబు, నాకు పీడిఎఫ్ ఫైల్ కావాలి, అవే క్వశ్చన్స్ రావాలి, వస్తాయా, ఆ బాపతి నైంటీ పర్సెంట్ ఉంటాడు. మళ్ళీ వీడు ఏం చేస్తాడు తెలుసా, వీడు ముందు నుంచి ప్రిపేర్ అవ్వడు. నోటిఫికేషన్ పడ్డప్పటి దగ్గర నుంచి రోజుకు పది నుంచి పదిహేను గంటలు చదువుతాడు. నోటిఫికేషన్ పడ్డ తర్వాత వీడు ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయడు. బట్ నీకు ఆ ఉన్న లిమిటెడ్ టైంలో ఉన్న సబ్జెక్ట్స్ అంత అసలు అవుతుందా, మన వల్ల అవుతుందా? నువ్వు అంత చదవడం వల్ల నీకు ప్రెషర్ బిల్డ్ అవుతుంది, చదివింది గుర్తుండదు, మర్చిపోవడం, క్లమ్జీ క్లమ్జీ అవుతుంది. అదే మనం ఒక లాంగ్ టర్మ్ ఒక సిక్స్ మంత్స్ గోల్, ఇప్పుడు రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు ఎగ్జాంపుల్కి వన్ ఇయర్ క్యాలెండర్ ఇచ్చిండు, జూన్ జూలై తర్వాత ALP ఎగ్జామ్స్ ఉంటాయి, ఒక సిక్స్ మంత్స్ టైం ఉంది నీకు. ఈ సిక్స్ మంత్స్లో నీకు రాని సబ్జెక్ట్ లేని ఎలా చదువుకోవాలి, నేను ఎంతవరకు ప్రిపేర్ అవ్వాలి, నేను చదువుకున్న దాన్ని ఎంత రీప్రొడ్యూస్ చేస్తున్నా, ఏదైనా మాక్ టెస్ట్ రాస్తే నా ర్యాంక్ ఎంత ఉంది, ఇవన్నీ ఎవరైనా ఆలోచిస్తారా అండి? ఆహా, ఆలోచించోడు ఇలా ఇలా ఉంటాడు, ఈ ఫైవ్ పర్సెంట్ దాంట్లో ఉంటాడు. సో వానికి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ninety five percent almost ninety percent students కూడా నోటిఫికేషన్ పడ్డ తర్వాతనే ప్రిపేర్ అవుతా, నాకు ఇంపార్టెంట్ క్వశ్చన్సే కావాలి, ఇలా ఉంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో జాబ్ క్రాక్ చేయడం అయితే హైలీ ఇంపాసిబుల్ అండి. ఎందుకంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ కూడా టు బి ఫ్యాక్ట్ చెప్పాలంటే ఎంటెక్, పిహెచ్డి ఇలా కంప్లీట్ అయిన స్టూడెంట్స్ అప్లై చేస్తున్నారు. మరి అంత కాంపిటీషన్ ఉన్న ఫీల్డ్లో నువ్వు ఒక జాబ్ సాధించాలంటే నువ్వెంత కష్టపడాలి? స్మార్ట్ వర్క్, హార్డ్ వర్క్ చేయాలి, స్మార్ట్ వర్క్ కూడా చేయాలి. ఇక చాలామంది ఏం చేస్తారంటే ఒక ఇంపాక్ట్ రాగానే యూట్యూబ్లో ఒక వీడియో చూడము, ఒక సినిమా చూడము, అబ్బా అది చూసినంత వరకు మన ఫీల్ ఒక రేంజ్లో ఉంటుంది. ఆహా ఇక నేను ఇప్పుడు చూసినా ఈ ఒక్క రోజు కాదు ఎన్ని సబ్జెక్ట్ అయినా అయిపోగొడతాం అనుకుంటాం. అది ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత మనకు అనవసరమైన పనులు ఎక్స్ట్రా యాక్టివిటీస్ వస్తాయి. సో మేజర్గా మొబైల్, ఇక దాని తర్వాత అదర్ పర్సనల్ ప్రాబ్లమ్స్. సో వీటి వల్ల ఏంది, మనం టైం పెట్టాల్సిన దాని మీద పెట్టాం.
ఇక ఎగ్జామ్ నోటిఫికేషన్ రాగానే ఒక forty five days thirty days వాడు ఎగ్జామ్ టైం ఇస్తారు. అప్పుడు ఈ పది నుంచి పదిహేను గంటలు చదవడం వల్ల ఉపయోగం ఉండదు కదండి. ఒకసారి ఆలోచించండి. అరే నీ రెస్ట్ ఆఫ్ లైఫ్, నీ జీవితంలో కూడా నీకు ఇప్పుడు రెస్ట్ ఆఫ్ లైఫ్ అంటే ఒక్కసారి జాబ్ వచ్చిన తర్వాత టిల్ అంటే మనం చనిపోయేంత వరకు కూడా లైఫ్ సెక్యూర్గా ఉంటుంది. మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్, మన రిలేటివ్స్, ఎవ్రీథింగ్. అదే నువ్వు అబ్బాయి అయితే మంచి జాబ్, ఒకటి మనకు ఆస్తులు ఉన్నాయనుకోండి పర్లేదు, నాకు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్నాయనుకోండి, వాడు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు, వానికి ఏదో ఒక ధీమా ఉంటుంది. కానీ అలా ఉన్నోళ్ళు కూడా గవర్నమెంట్ జాబ్ కొట్టాలనుకుంటారు. మరి అంత వెల్ సెటిల్ ఉన్న ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు కూడా జాబ్ కొట్టాలనుకోండి గవర్నమెంట్ జాబు, మరి మనలాంటి పేదవాళ్ళకి ఏం లేని వాళ్ళకి మనం ఎంత కష్టపడాలి? అవునా కాదా? ఇప్పుడు మనకి వేరే ఆప్షన్ లేదు. మళ్ళీ ప్రైవేట్ జాబ్ అంటారు, కొన్ని రోజులు చేస్తారు, అబ్బా ఈ వర్క్ ప్రెషరు ఇదేందేందో మనకి సెట్ కాదు, ప్రశాంతమైన లైఫ్ ఉండాలి, మన శాలరీ మనకి ఫస్ట్ మంత్కి రావాలి, మన ఫ్యామిలీని మనం నమ్ముకున్న మన పేరెంట్స్ని, ఒకవేళ ఇన్ కేస్ మ్యారేజ్ అయితే మన భార్య పిల్లల్ని చూసుకుంటాం అనే ఒక నమ్మకం, అది నీకు అరవై ఏళ్ళు కానీ డెబ్బై ఏళ్ళు కానీ ఇచ్చే జీవితం గురించి నువ్వు ఎక్కువ ఆలోచిస్తావా? షార్ట్ టర్మ్ గోల్స్ గురించి, గర్ల్ ఫ్రెండ్ గురించో, ఒక మొబైల్ ఫోన్ గురించో, ఒక ఫ్రెండ్షిప్ గురించో, ఒక తాగుడు, తినుడు, తిరుగుడు, సినిమాలు, వీటి గురించి ఆలో నేను అవన్నీ చేయొద్దని నేను ఏ ఒక్క వ్యక్తికి చెప్పనండి. వాటికి ప్రతి టైం ఉంటుంది. ఒక ఇయర్, ఒక్క ఒక్క వన్ ఇయర్ పెట్టండి. ఈ ఒక్క వన్ ఇయర్ మాత్రం చదువు మీద పెట్టండి నీకు జాబ్ కావాలనుకుంటే. ఇక రెస్ట్ ఆఫ్ లైఫ్ మొత్తం రిమైనింగ్ ఉన్నాయి కదా, ఏమన్నా జీవితాంతం వదిలేసుకుని ఉండమంటున్నా, ఫోన్ ఏమైనా వదిలిపెట్టే ఉండమంటున్నా, వద్దు. జస్ట్ ఈ ఒక్క వన్ ఇయర్ జాబు సాధించాలనుకుంటే మాత్రం కొన్ని సాక్రిఫైజులు చేయండి. చెప్తున్నాను కదా, మనం ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. మన దగ్గర సబ్జెక్ట్ ఉండి మనం నేర్చుకున్నామంటే లక్షల మంది అప్లై చేసినా సరే నీ దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు అది ఒకరోజు రాకపోవచ్చు, రెండు రోజులు రాకపోవచ్చు, ఒక నెలకు రాకపోవచ్చు, రెండు నెలలకు రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది ఆ ఇంప్రూవ్మెంట్ అనేది మీకే ఒకరోజు తెలుస్తుంది. అరే నేను లాస్ట్ టైం పర్సంటేజ్లో కొన్ని క్వశ్చన్స్ మిస్టేక్ చేసేవాడిని, బట్ నేను ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నాను, ఒక బుక్ ప్రాక్టీస్ చేస్తున్నాను, ఒక క్లాసెస్ వింటున్నాను, నేను ఇప్పుడు చేయగలుగుతున్నాను అన్న ఫీలింగ్ నీకు ఏ రోజు అయితే వస్తుందో హండ్రెడ్ పర్సెంట్ నీకు ఏదో ఒక జాబ్ క్రాక్ చేస్తావు, నిన్ను ఆపేటోడు కూడా ఎవడు ఉండడు. కానీ ఆ కాన్ఫిడెన్స్ మనకు బిల్డప్ చేసుకోవాలి. మరి దాని గురించి మనం ఎంతవరకు కష్టపడుతున్నాం అనేది ఒకసారి ఆలోచించుకోండి. మన తెలుగు రాష్ట్రాలల్లో గవర్నమెంట్ జాబ్కి అంత క్రేజ్ కాబట్టి నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ కూడా కాంపిటేటివ్ ఫీల్డ్కే వస్తుంది. ఎందుకంటే అటు సాఫ్ట్వేర్కి వెళ్దామన్నా లేదా ఇంకా బిజినెస్ చేయాలన్నా చెప్పాను కదా ఫైనాన్షియల్ ప్రాబ్లం. సో చాలామంది కూడా ఇప్పటికి కూడా ప్రైవేట్ జాబ్ చేస్తూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఒకసారి ఆలోచించండి, మనకు అన్ని మినిమం ఎమ్యూనిటీస్ ఉన్నాయి. యూట్యూబ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయిపోయింది. ఎట్లాగా మనం ఏదో ఒక రీఛార్జ్ చేసుకుంటే పక్కా వన్ జీబీనో వన్ పాయింట్ ఫైవ్ జీబీనో వస్తుంది. వాటిని సబ్జెక్ట్ కోసం ఉపయోగించండి. ఒక వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ కనుక నీ లైఫ్లో నీ టయాన్ని నువ్వు కంట్రోల్ చేయగలిగితే రెస్ట్ ఆఫ్ లైఫ్ అంతా కూడా నువ్వు నీ లైఫ్ని కంట్రోల్ చేయొచ్చు. క్లారిటీగా రండి. ఈ వన్ ఇయర్ నీ టయాన్ని నువ్వు కంట్రోల్ చేసుకుంటే రెస్ట్ ఆఫ్ లైఫ్ కూడా మొత్తం నీ కంట్రోల్లో ఉంటుంది. ఈ వన్ ఇయర్ కనుక గాలికి వదిలేస్తే రెస్ట్ ఆఫ్ లైఫ్ కూడా మన లైఫ్ ప్రతి చిన్న విషయానికి ఫైనాన్షియల్ ఇబ్బంది వచ్చినా, ఆ పేరెంట్స్ని అడగడం కానీ, ఫ్రెండ్స్ని అడగడం కానీ, మళ్ళీ వాళ్ళు ఇవ్వకపోతే మనం ఫీల్ అవ్వడం కానీ, ఇవన్నీ ఉంటుంది ప్రతి ఒక్కరికి. సొసైటీలో ఎక్కడ వస్తుంది ప్రాబ్లం? మేజే మేజర్గా మనీ దగ్గరనే కదా. మరి అలాంటిది అనేది మనం పర్లేదు, మన ఫ్యామిలీ వర్క్ చూసుకుంటాం అనే కాన్ఫిడెంట్ మనకున్న ఒకే ఒక హోప్ గవర్నమెంట్ జాబ్. ప్రిపేర్ అవుదాం, అది వచ్చిన తర్వాత లైఫ్ బాగానే ఉంటుంది. సో మీరు కనుక సిన్సియర్గా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే కనుక దయచేసి ఈ డిస్ట్రాక్షన్స్ అని వదిలేయండి. ఖచ్చితంగా one day you will get success. First నిన్ను నువ్వు నమ్ముకోనే ఒక స్టెప్ ముందలకే. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, నాకు ప్రిపరేషన్ నేను వస్తానా రానా, పక్కనోడు గురించి వదిలే. పక్కనోడు ఏదైనా చదవని, ఎంతసేపు అని చదవని, వాడు పది గంటలే చదవని, పద పదిహేను గంటలే చదవ చదవని, నీకు అనవసరం. నువ్వు ఎంతవరకు చదువుతున్నావు, నీ మైండ్లో ఎంతవరకు గుర్తుంది, నువ్వు ఇప్పుడు ఈరోజు ఎగ్జామ్ పెడితే నువ్వు రాసి అందరికంటే టాప్లో ఉంటావా లేదా, ఈ ఒక్క చిన్న విషయాన్ని ఆలోచించుకొని. టైం పోతే మళ్ళీ మళ్ళీ రాదు. చెప్తున్నాను, మనం గడిచిన కాలాన్ని ఎవ్వరు కూడా తిరిగి తీసుకొని రాలేరు. ఉన్న టయాన్ని మనం సక్రమంగా ఎలా ఉపయోగించుకుంటున్నాం, దాన్ని ఉపయోగించుకొని నేను లైఫ్లో ఎలా బాగుపడతా అనే ఒక్క ఆలోచించండి. సో మీకు ఏదో ప్రవచనాలు చెప్పడానికనో లేదా మిమ్మల్ని ఇలాంటి ఏదో అనవసరమైన స్పీచెస్ ఇచ్చి మిమ్మల్ని ఏదో చేద్దామనేది కాదండి. చాలామంది స్టూడెంట్స్ కూడా ఏంటంటే ఫైనాన్షియల్ ఇబ్బంది అని చెప్పి చాలా రీజన్స్ ఉంటాయండి. బట్ ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్, ఇప్పుడున్న సిచ్యువేషన్ మొత్తం మారిపోయిందండి. Minimum amenities, minimum mobile phone ఉంటుంది, మినిమం రీఛార్జ్ చేసుకుంటారు. సో మీ లైఫ్ బాగుపడాలంటే ఇలా చేయండి, ట్రై చేయండి. అట్లీస్ట్ ఒక వన్ మంత్ ట్రై చేయండి. నేను చెప్పాను కదా, ఒక వన్ మంత్ స్ట్రాటజీ అనేది ఫాలో అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో మిమ్మల్ని ఏదో చెప్పేసి అది ఇది అంత అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు కామ్గా కూర్చొని మన పరిస్థితులు ఏంది, మనకేమైనా అప్పులు ఉన్నాయా, మన అమ్మ నాన్న ఆరోగ్య పరిస్థితులు ఏంటిది, మనకు అక్క చెల్లెలు ఉన్నారా, వాళ్ళ మ్యారేజ్ ఎవరు చేయాలి, ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఎవరు డబ్బులు ఇస్తాడు, నేను ఇన్ని సంవత్సరాలు చదివాను కదా, నా మీద నమ్మకం పెట్టుకున్నారు కదా, అరే ఈ కొన్ని రోజులు మన గర్ల్ ఫ్రెండ్ ఉంటే కొన్ని రోజులు ఆమెను కూడా చదువుకో అని చెప్దాం, లేదా ఒక వన్ ఇయర్ ఒక సిక్స్ మంత్స్ దూరం ఉంచమని చెప్దాం, ఫోన్ కూడా కొంచెం తగ్గిద్దాం, ఒక సిక్స్ మంత్సే కదా, అరే చూద్దాం, లైఫ్లో లాస్ట్ ఛాన్స్ అనుకుందాం, ప్రిపేర్ అయిదాం, ఎందుకు రాదు, చాలామందికి వస్తుంది కదా మన యూట్యూబ్లల్లో పేపర్లలో డైలీ ఏదో ఒక న్యూస్లా పని చేసుకుంటూ, వాచ్మెన్గా చేసుకుంటూ, అంట్లు తోముకుంటూ, ఇలా హోటల్లో పని చేసుకుంటూ వీళ్ళే జాబ్ తెచ్చుకోగలేంది, నాకు మంచిగా అన్ని ఫెసిలిటీస్ మినిమం ఉండాల్సిన దాంట్లో కూడా ఉన్నాయి, మరి నేను తెచ్చుకోలేనా జాబు అని ఒక్కసారి ఆలోచించండి. కొంతమంది ఎంత ప్రిపేర్ అయినా లక్కు లేదంటారు, కానీ మీరు ఇంకొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేయాలండి. Last one mark two mark పోయే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ ఎక్కువ కష్టపడాలి, అంతే కదా. లక్ అనేది మన చేతుల్లో లేదు, మన చేతిలో ఉంది టైము, ప్రిపరేషన్, ఈ రెండింటిని ఉపయోగించుకోండి. ఖచ్చితంగా డెఫినెట్గా వన్ డే అయితే సక్సెస్ వస్తుందండి. సో నాకు కూడా అలానే వచ్చింది. సో I believe that. నేను నమ్మి నమ్మి నేను నమ్మి ఇప్పుడు చెప్పడానికి రీజన్ కూడా నాకు కూడా ఒక one year two years time పట్టింది. సో దాని తర్వాతనే సక్సెస్ వచ్చింది. ఇమీడియట్లీ ఎవరికి రాదు, చాలా తక్కువ మందికి వస్తుంది. సో అందులో మనం ఈ నైంటీ పర్సెంట్లో ఉంటామా, మనం ఈ నైంటీ పర్సెంట్లో ఉంటామా, ఈ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్లో ఉంటామా అనేది ఆలోచించుకోండి. సో నా సజెషన్ ఒకటేనండి, మన బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉండనివ్వండి, మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండనివ్వండి, అప్పులు ఉండనివ్వండి, what ever it is, A situation ఉండనివ్వండి, మనమంటూ మన ఇంటి దగ్గర నుంచి మనం బయలుదేరుతున్నాం ప్రిపరేషన్ కంటే మనతోటి మన మన జనరేషన్ మారిపోవాలి. మన ఊళ్ళో మన గురించి మన తల్లిదండ్రులు తల ఎత్తుకునేలాగా, ఎస్ ఫలాని కొడుకున్నారా, వాడు సూపర్ రా బాయ్, కష్టపడ్డాడు, జాబ్ తెచ్చుకున్నాడు, వాడు పది మంది కానీ మనం పది మందికి ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి. అట్లీస్ట్ మన ఫ్యామిలీతోటనే స్టార్ట్ కావాలి. ట్రై చేద్దాం. రిజల్ట్ గురించి తర్వాత సంగతి, జాబ్ రాని రాపోని దానమ్మ తర్వాత సంగతి. నీ ప్రిపరేషన్ మనం పర్ఫెక్ట్గా చేస్తున్నావా లేదా, ఈసారి కాకపోతే ఇంకోసారి, ఈ ఎగ్జామ్ కాకపోతే ఇంకొక ఎగ్జామ్, ఒక వన్ ఇయర్ ట్రై చేద్దాం. ఎంత నోటిఫికేషన్స్ ఉన్నాయి, సిన్సియర్గా మనం ట్రై చేద్దాం. మన ప్రిపరేషన్ వన్ పర్సెంట్ కూడా మిస్టేక్ చేయొద్దు. రిజల్ట్ గురించి తర్వాత సంగతి, మన ప్రిపరేషన్లో వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కూడా డ్రాబ్యాక్ ఉండొద్దు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేద్దాం. రిజల్ట్ గురించి తర్వాత ఆలోచిద్దాం. ఓకేనా? I hope నేను చెప్పింది మీకు కొంచెమైనా అర్థమైందని అనుకుంటున్నాను. సో ఎక్స్ట్రా ఏమైనా మాట్లాడితే సారీ అండి. బట్ నా ఇంటెన్షన్ ఏంటంటే చాలామంది కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ దాన్ని ఇన్ టైంలో అనేది పెట్టరు కాబట్టి జాబ్ అనేది దగ్గరలో మనం మిస్ అయిపోతుంటాం. బట్ అలా మిస్ కావద్దనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఇంకేమైనా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ప్లీజ్ do subscribe friends. మీరు ఎక్స్క్లూజివ్ రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే Kiran Studies app Play Store నుంచి ఉంటుంది, వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. కంప్లీట్ రైల్వే సంబంధించి అన్ని కోర్సెస్ కూడా మన కిరణ్ స్టడీస్ యాప్లో ఉంటాయి. మీరు జాయిన్ అయ్యి ప్రిపరేషన్ అయితే సాధించండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ రెండు వేల ఇరవై నాలుగు మీ లైఫ్ చేంజింగ్ అవుద్దని నేనైతే అనుకుంటున్నాను. సో మీకు కూడా నిజంగా అయిద్ది. ఈ రోజు నుంచి నేను సిన్సియర్గా ప్రిపేర్ అవుతాను అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. Thank you అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much.